తర్వాత మద్రాసులో తోమా గారి సమాధి దగ్గరికి వెళ్ళాం. తోమా గారిని బల్యంతో పొడిసినటువంటి ప్రాంతానికి వెళ్ళాం. తోమా గారు ఎవరు? ఎవరు? తోమా గారు ఎవరు అసలు ఈ దేశానికి మొట్టమొదట వచ్చాడు. అంతకుముందు ఎవరు? యేసయ్య పన్నెండు మంది శిష్యుల్లో ఒక శిష్యుడు తోమా గారు. ఒకసారి చూడండి, యోహాను సువార్త ఇరవయో అధ్యాయం దగ్గరికి రండి. అక్కడ ఉంటుంది ఆయన మాట, ఆయన చేసిన ఒక పని, ఒక సంఘటన ప్రాముఖ్యంగా బైబిల్లో చాలా దగ్గరలో చూస్తాం. యోహాను సువార్త ఇరవయో అధ్యాయం ఇరవై నాలుగో వచనం దగ్గరికి రండి. యేసు వచ్చినప్పుడు పన్నెండు మందిలో ఒకటైన దిదుమ అనబడిన తోమా వారితో లేకపోయెను కనుక తక్కిన శిష్యులు మేము ప్రభువును చూచితిమని అతనితో చెప్పగా, అతడు నేను ఆయన చేతులలో మేకుల గురుతును చూచి నా వ్రేలు ఆ మేకల గురుతుల్లో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే గాని.
పన్నెండు మందిలో లేకపోయెను. తక్కిన శిష్యులు మేము ప్రభువును చూచితిమని అతనితో చెప్పగా, అతడు నేను ఆయన చేతులలో మేకుల గురుతును చూచి నా వ్రేలు ఆయన ఆ మేకుల గుర్తులో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే గాని నమ్మనే నమ్మనని వారితో చెప్పెను.
స్తోత్రం, హల్లెలూయా. యేసయ్య తిరిగి లేచాడు కదా, సిలువలో ఆయన కొట్టారు, సమాధిలో ఉంచారు, తిరిగి లేచాడు. తిరిగి లేచిన తర్వాత శిష్యులకు ఒకసారి కనపడదామని శిష్యుల దగ్గరికి వస్తే ఆ టైంలో తోమా లేదు. మొత్తానికి తోమా ఎక్కడికో పని మీద వెళ్ళాడు. ఇలా మేడగదిలో శిష్యులు మాత్రమే ఉంటే వాళ్ళ దగ్గరికి వచ్చాడు. అందరూ ఆశ్చర్యం, మా యేసయ్య లేచాడు లేచాడని అందరూ సంతోషించారు. ఆయనతో మాట్లాడారు. పేతురు ఎక్కి ఎక్కి ఏడుస్తున్నాడు, పాపం నువ్వు నాకు తెలియదని మూడు సార్లు బొంకాడు కదా, అందుకని పేతురు ఎక్కి ఎక్కి ఏడుస్తుంటే పేతురు దగ్గరికి వచ్చాడు. పేతురును ఓదార్చాడు. పర్వాలేదు పేతురు, నిన్ను నేను క్షమించాను, నాకు ఎవరైతే ప్రార్థన చేసుకుంటారో వారిని నేను క్షమిస్తాను అని క్షమించాడు. సరే నేను మరలా వస్తానని యేసయ్య వెళ్ళిపోయాడు. యేసయ్య వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు తోమా వచ్చాడు వీళ్ళ దగ్గరికి. ఆ తోమా గురించి చెబుతున్నా నేను. తోమా రాగానే శిష్యులు, రే యేసయ్య లేచాడు, వచ్చాడు, ఇప్పుడే మాకు కనపడ్డాడు, అరే రే కొంచెం ముందు వస్తే ఆయన్ని నువ్వు చూసేవాడివి, ఇప్పుడే వచ్చి వెళ్ళిపోయాడంటే నేను నమ్మను అన్నాడు. ఏమిరా మేము చూసాంరా మా కళ్ళతంటే, నేను ఆయన్ని శీలలు కొట్టారుగా చేతుల్లో, ఆ శీలలు ఆ రంధ్రాల్లో నా ఏలు పెడితే కానీ నేను నమ్మను. పక్కలో బల్లెపోటు పొడిచారుగా, ఆ పక్కలో ఇది ఆ సీను అక్కడ ఉంటుందండి. అక్కడికి వెళ్ళిన వారికి ఎవరికైనా ఆ సీన్ చూస్తే నాకైతే ఒళ్ళు ఒక్కసారి జలధరించింది, కాళ్ళు వణికిని నిజంగా. ఆ ఫోటో చూసినప్పుడు ఆయన అంత అపనమ్మకస్తుడు అన్నమాట తోమా. యేసయ్యని నమ్మలా. మనలో చాలామంది కూడా అంతే, ఆయన కార్యం చేస్తేనే మేము నమ్ముతాం, ఆయన మాకు ఏదన్నా చేస్తేనే.
ఇలా ఉంటారు కొంతమంది మూర్ఖులు అనమాట. ఆ సీన్ చూస్తున్నప్పుడు చాలా కన్నీరు వస్తుంది అసలు. రంధ్రంలో ఆయన ఆయన పక్కలో పొడిచినటువంటి ఆ రంధ్రంలో ఏలు పెట్టి చూసి నమ్మాడు తోమా. ఆ మాట వాళ్ళు అంటున్నప్పుడు మళ్ళా వెంటనే యేసయ్య వస్తాడు. రాగానే ఒక్కసారి తోమా చూస్తాడు, అయ్యా నన్ను నమ్మట్లేదా నువ్వు, ఇదిగో నా నా చేతి రంధ్రాల్లో ఏలు పెట్టా, ఏలు పెట్టి ఇదిగో నా ప్రక్కన ఇదిగో ఏలు పెట్టంటే ఏలు పెట్టి, అప్పుడు నమ్ముతాడు తోమా. అప్పుడు అంటాడు, చూచి నమ్మువారు కంటే చూడక నమ్మువారు ధన్యులు తోమా. చూసి నమ్మావు నీకంటే వీళ్ళే ధన్యులు, ఏది ముందు చూసిన శిష్యులు. ఇప్పుడు మనందరం కూడా ధన్యులమే నిజంగా నమ్మితే యేసయ్య లేచాడని. నమ్మిన వాళ్ళు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అట్లా తోమా ఆ విధంగా నమ్మల. ఆ తోమా ఆ మాట అన్న తర్వాత యేసయ్య పశ్చాత్తాపడి, నేను ఎంత దౌర్భాగ్యుడిని, నేను నమ్మలేదని చెప్పి, ఛీ యేసయ్య కొరకు ఏదో ఒకటి నేను చెయ్యాలని చెప్పి యేసయ్య వెళ్ళిపోయిన తర్వాత క్రీస్తు శకం యాభై రెండులో మన ఇండియా వచ్చాడు ఆయన. హల్లెలూయా. కేరళ ప్రాంతానికి వచ్చాడు మొట్టమొదట. అక్కడ ఒక బ్రాహ్మణులకు సువార్త చెప్పాడు. అక్కడ కొన్ని గొప్ప కార్యాలు చేశాడంట. ఒక అతనికి అస్వస్థత ఉంటే బ్రాహ్మణ కుటుంబంలో ప్రార్థన చేసి వారికి స్వస్థత ఇచ్చాడు. అక్కడ బ్రాహ్మణ స్త్రీ మొట్టమొదట యేసయ్యను నమ్ముకుంది ఇండియాలో, కేరళలో. ఆ తరువాత అక్కడి నుంచి నీళ్ళని ఆకాశమునకెత్తి ఆకాశంలో ఉంచాడు. ఇలా కొన్ని గొప్ప కార్యాలు చేసిన తర్వాత మద్రాసు వచ్చాడు. మద్రాసులో ఆయన చాలా గొప్ప సేవ చేశాడు, చాలామందికి సువార్త చెప్పాడు. ఆ ప్రాంతం, మేము వెళ్ళిన ప్రాంతంలో ఆయన అంత సువార్త చెప్పాడంట, యేసయ్య గురించి చెప్పాడంట. యేసయ్య లేచాడు, కల్వరిలో మరణించాడు, చివరి రక్తబొట్టు వరకు కార్చాడు. మేమంటే సాక్షులం. ఇదిగో నేను ప్రక్కలో ఏలు పెట్టి చూసిన సాక్షిని నేను, ఆయన చేతుల్లో రంధ్రాల్లో ఏలు పెట్టి చూసిన సాక్షిని నేను. నమ్మండి యేసయ్య రక్షకుడని. మేము వెళ్ళిన ఆ ప్రాంతంలో, ఆ మద్రాసులో అక్కడ శాంతం హై రోడ్ అని ఉంటుంది. ఆ శాంతం హై రోడ్లో ఆయన సమాధి ఉంది. అక్కడ సువార్త ప్రకటించాడు. ఆ తర్వాత ఆయన్ని బల్లెంతో పొడిచి చంపారు ఒక ప్రాంతం. ఆ ప్రాంతంలో మేము వెళ్ళాం. ఈయన యేసయ్య గురించి చెప్తున్నాడని ఎక్కడ యేసయ్యని అందరూ నమ్ముకుంటారా అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి కొంతమంది, బహుశా బ్రాహ్మణిస్ అనుకుంటాను, ఆయన్ని ఆయన ప్రార్థన చేసుకుంటూ ఉండగా ఆయన్ని బల్లెముతో పొడిచి చంపారు. ఆ వీడియో మనకు వస్తుందయ్యా? ఓకే, ఒకసారి పెట్టండి. ఇది ఆయన బల్లెంతో పొడిచి చంపినటువంటి.
దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈ సమయంలో నేను ఆ తోమా గారు, యేసుక్రీస్తు శిష్యుల్లో పన్నెండు మంది శిష్యుల్లో ఒకడైనటువంటి తోమా గారి ఆ మరి ఆయన్ని హతసాక్షి అయినటువంటి స్థలంలో నేనున్నాను. ప్రభునంతులరా, మరి రెండు వేల సంవత్సరాల క్రితమే యేసుక్రీస్తు వారి యొక్క జీవిత విశేషాలు, యేసుక్రీస్తు వారి యొక్క సువార్త మరి ఈ మన ఇండియాకి వచ్చింది, మన భారతదేశానికి వచ్చింది అనటానికి ప్రభునందులారా ఇవి సాక్ష్యాలుగా ఉన్నాయి. మరి తోమా గారు ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ సువార్తను ప్రకటించి ఇక్కడ మరి ఆయన హతసాక్షి అయి యేసు కొరకు చనిపోయి మరి ఆ పరమునకు చేర్చబడ్డాడు. కాబట్టి ఆ ప్రాంతంలో నేనున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
దేవునికి స్తోత్రం. అక్కడ ఆయన్ను పొడిసిన ప్రాంతం అది, ఆయన పొడిచి చంపిన ప్రాంతం. దాన్ని పక్కన ఓ మందిరం కట్టారండి, ఓ పెద్ద మందిరం. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఆ మందిరంలోకి వెళ్ళగానే, ఎంత నిశ్శబ్దంగా సైలెన్స్గా ఎంత బాగుంటుందో ఆ మందిరం, చాలా బాగా అనిపిస్తుంది. ఆ పక్కన ఇదిగో ఆ మందిరం, అక్కడ ఆయనకి సంబంధించినటువంటి కొన్ని ఆనవాళ్ళు అవన్నీ కూడా ఆ మందిరంలో మనం చూస్తాం. ఆ కొండ మీద ఆయన ప్రార్థన చేసుకుంటున్నప్పుడు అక్కడ ఆయన్ని పొడిచి చంపేశారు. అక్కడ ఆయన చనిపోయాడు. ఆ తర్వాత దగ్గర దగ్గరగా కొన్ని కిలోమీటర్ల దూరంలో ఆయన్ని తీసుకొచ్చి ఆయన సమాధి చేశారు. శాంతం I road దగ్గర ఆయన్ని సమాధి చేశారు. అక్కడ ఆయన సమాధి ఉంటుంది. నిజంగా ఆ సమాధి దగ్గరికి వెళ్తే ఎంత బాగా అనిపిస్తుందో. అక్కడ ప్రార్థన, ఎవరు మోకాళ్ళు ఓనని వాళ్ళు ఉండరు నాకు తెలిసి. ఎవరు అక్కడికి వెళ్ళిన మోకాళ్ళుని యేసయ్యకి స్తుతులు చెల్లించి తోమాకి thanks చెప్పొస్తారు. ఎందుకంటే ఈరోజు మనం ఇలా కూర్చొని ఇలా ఈ వాక్యాలు వింటున్నామంటే, యేసయ్య వాక్యాలు నేను ఇలా నుంచొని చెప్పగలుగుతున్నానంటే, మీరు వినగలుగుతున్నారంటే మొట్టమొదట అడుగు పెట్టినటువంటి వ్యక్తి తోమా. గట్టిగా చప్పట్లు కొడదాం తోమాకి, thanks చెబుదాం, దేవునికి స్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా.
శరీర క్రియలన్నీయు నాలో నశింపజేయుమయా. శరీర క్రియలన్నీయు నాలో నశింపజేయుమయా.